Right sir.
గుత్తి పట్టణ ప్రజలందరికీ నమస్కారములు. మన గౌరవ ప్రభుత్వం వారు స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రలో భాగంగా ప్రతి మూడవ శనివారము ఒక ప్రత్యేకమైన నినాదంతో మీ ముందుకు వస్తున్నారు. అందులో భాగంగా పోయిన మూడవ శనివారము మన పట్టణం ముందు ఎలక్ట్రానిక్ వేస్ట్ కలెక్షన్ దాని మీద అవేర్నెస్ చేయడము, మరి పనికిరాని ఎలక్ట్రానిక్ వస్తువులన్నింటిని కూడా సేకరించడము, మరి దాన్ని సైంటిఫిక్ పద్ధతిలో డిస్పోజల్ చేయాలనే ఉద్దేశంతో ఆల్రెడీ ప్రజలకు మేము అవేర్నెస్ చేశాము. మరి మీడియా ద్వారా అయితేనేమి, సోషల్ మీడియా ద్వారా అయితేనేమి, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా కూడా ప్రజల్లో అవేర్నెస్ కూడా చేయించడం జరిగింది. మరి ర్యాలీలు కూడా చేయించడం జరిగింది. మరి అలాగే ప్రతి స్కూల్ నందు కూడా ఈ దీని మీద క్యాంపెయిన్లు కూడా నిర్వహించడం జరిగింది. కావున ప్రజలందరూ కూడా మీ ఇళ్లలో కానీ, ప్రభుత్వ కార్యాలయాలు కానీ, మరియు అలాగే ప్రైవేట్ సంస్థల్లో కానీ, టీవీ షాపులందు కానీ, సెల్స్ సెల్ షాపుల్లో కానీ పనికిరాని ఎలక్ట్రానిక్ వస్తువులందరినీ కూడా అన్నింటినీ కూడా మేము కొన్ని సెంటర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అవి మన సచివాలయాలు కూడా మీరు హ్యాండ్ అవుట్ చేయొచ్చు. ఒకటి వచ్చి మున్సిపల్ ఆఫీస్ రెగ్యులర్గా ఇరవై నాలుగు గంటలు కూడా పనిచేస్తుంది. మీ దగ్గర పనికిరాని ఎలక్ట్రానిక్ వస్తువులు ఫ్రిడ్జ్లు కానీ, కూలర్లు కానీ, ఏసీలు కానీ, ల్యాప్టాప్లు కానీ, మరి కంప్యూటర్లు కానీ, సెల్ ఫోన్లు కానీ, అలాగే ఇంకా ఇతరత్ర ఎలక్ట్రానిక్ వస్తువులన్నింటి కూడా మీరు మాకు హ్యాండ్ అవుట్ చేసిన సో దాన్ని మనము శాస్త్రమైన పద్ధతిలో దాన్ని డిస్పోజల్ చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలి. ఎందుకంటే ఎలక్ట్రానిక్ అనేది దానిలో లిథియము, అనేక బ్యాటరీలు ఉంటాయి. దానివల్ల డిస్పోజల్ చేయడం చాలా, మీరు ఎక్కడంటే అక్కడ పడేసినచో నీటి వనరులు కానీ బయట కానీ పడేసిన దానివల్ల అనేక అనర్థాలు జరుగుతా కూడా ఆస్కారం ఉంది. కాబట్టి నీటిలో కలుషితమైనచో అనేక రకమైన రోగాలు రావడానికి కూడా కారణమవుతుంది. కాబట్టి ఈ వేస్ట్ ను సక్రమైన పద్ధతిలో డిస్పోజల్ చేయాల్సి చేయాల్సి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా వహించి దీన్ని మున్సిపల్ వాహనంలో కానీ, మన ఆఫీస్ కానీ, మన కలెక్షన్ సచివాలయాల్లో కానీ మీరు హ్యాండ్ అవుట్ చేసిన దాన్ని మేమందరూ ఒక కలెక్షన్ సెంటర్ ఏర్పాటు చేసి మరియు డిస్టిక్ వారి జిల్లా కలెక్టర్ వారి ఆదేశంలో దాన్ని సక్రమ పద్ధతిలో డిస్పోజల్ చేయడం జరుగుతుంది. దానివల్ల అనేక ఆరోగ్యానికి కూడా ఎన్నో ఇబ్బందులు ఉన్నాయి. మరి పర్యావరణానికి కూడా ఇబ్బంది ఉంది. కాబట్టి పర్యావరణం కూడా కలుషితం అవుతుంది. కాబట్టి దీన్ని ఈ వేస్ట్ ను సక్రమ పద్ధతిలో అందించడం ప్రతి ఒక్కరు కూడా బాధ్యత తీసుకొని సహకరించవలసిందిగా కోరుతున్నాం.
ఎప్పటి నుంచి ఎటు ఎప్పటి వరకు ఇవ్వాలి సార్?
ఇది రెగ్యులర్ గా ప్రాసెస్ కంటిన్యూగా ఉంటుంది. మీ అక్కడ ప్రజల దగ్గర ఉన్న ప్రతి పనికిరాని ఎలక్ట్రానిక్ వస్తువులన్నిటి కూడా సేకరించడం కూడా జరుగుతుంది. కాబట్టి ఇది రెగ్యులర్ ప్రాసెస్. రెగ్యులర్ గా మనం మున్సిపల్ ఆఫీస్ పర్మనెంట్ గా సెంటర్ కూడా పెట్టడం జరిగింది. అలాగే టెంపరీగా మనము ఆల్రెడీ సచివాలయాలకు మీరు హ్యాండ్ ఓవర్ చేసిన మాకు పన్నెండు సచివాలయాలు ఉన్నాయి పట్టణంలో. ఆ సచివాలయం హ్యాండ్ ఓవర్ చేసి అక్కడి నుంచి మేము తీసుకొచ్చి ఈ ఎంఆర్ఎఫ్ సెంటర్ ఒక టెంపరీ కలెక్షన్ సెంటర్ కూడా మన పర్మనెంట్ సెంటర్ కూడా మన మున్సిపల్ ఆఫీస్ కూడా ఏర్పాటు చేయడం ఉంది. కాబట్టి మీరు ఎనీ టైం కాబట్టి తెచ్చి ఇవ్వచ్చు.